వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. మన భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయాలలో ఆచార వ్యవహారాల్లో దాగి ఉన్న రహస్యాలేంటో, వాటిలో ఉన్న వైజ్ఞానిక రహస్యాలేంటో, మహర్షులు చెప్పిన విషయాలలో ఉన్నటువంటి సైంటిఫిక్ రీజన్స్ ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలకి ప్రపంచం మొత్తం కూడా విశేషమైన ప్రాధాన్యత ఉంది. అందుకే అమెరికా లాంటి దేశాలలో సైతం మన సంస్కృతి సంప్రదాయాలని ఎక్కువగా పాటిస్తూ ఉంటారు. మరి నిజంగా మన ఆచార వ్యవహారాలు, సంస్కృతి సంప్రదాయాలు అంత గొప్పవా? వాటిని ఆచరిస్తే అంత అద్భుతమైన ఫలితాలు కలుగుతాయా అంటే ఖచ్చితంగా అవి ప్రపంచం మొత్తం మీద కూడా అందరూ ఆచరించదగినటువంటి గొప్ప విషయాలని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఇప్పుడున్నటువంటి శాస్త్రవేత్తలందరికంటే కూడా మన మహర్షులు గొప్ప శాస్త్రవేత్తలు. ఋషులను మించిన సైంటిస్టులు ఇంకొకరు లేరు. అందుకే ఋషులు వైజ్ఞానికంగా ఎంతో ఆలోచించి ఈ ఆచార వ్యవహారాలు, సంస్కృతి సంప్రదాయాలు వీటన్నిటినీ నిర్దేశించారు. ఈ ఆచార వ్యవహారాలు, సంస్కృతి సంప్రదాయాల వెనుక ఉన్నటువంటి వైజ్ఞానిక రహస్యాలు, సైంటిఫిక్ రీజన్స్ ఏంటో ఆచారాలు శాస్త్రీయత అనే అంశంలో మనం అందరం తెలుసుకుందాం. మనమందరం కూడా ఉదయం నిద్ర లేవగానే కళ్ళు తెరిచి వెంటనే అరచేతులు చూసుకోవాలని సంప్రదాయాలకు, ఆచారాలకు సంబంధించిన అన్ని గ్రంథాల్లో చెప్పారు. అందుకే మనకి చిన్న వయసు నుంచి ఒక శ్లోకం కూడా చెప్తారు. ఉదయం నిద్ర లేవగానే అరచేతులు చూసుకుంటూ కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలే స్థితే గౌరీ ప్రభాతే కరదర్శనం అంటూ ఒక చక్కటి శ్లోకం చదువుకుంటూ అరచేతులు చూసుకోండి అని మనందరికీ చిన్న వయసు నుంచి నేర్పిస్తారు. అంటే అర్థం ఏంటి? కరాగ్రే వసతే లక్ష్మి అంటే చేతులకు ప్రారంభంలో లక్ష్మి ఉంటుంది. కరమధ్యే సరస్వతి, చేతులకు మధ్య భాగంలో సరస్వతీదేవి ఉంటుంది. కరమూలే స్థితే గౌరీ, చేతులకి ప్రారంభంలో గౌరీదేవి ఉంటుంది. అందుకే ప్రభాతే కరదర్శనం, ఉదయం నిద్రలేవగానే అరచేతులు చూసుకోండి. అలా చూసుకుంటే లక్ష్మీదేవి, సరస్వతీదేవి, గౌరీదేవి ఈ ముగ్గురి అనుగ్రహం కలుగుతుంది. రోజంతా కూడా ఈ త్రిశక్తుల అనుగ్రహం వల్ల సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చని మన సంస్కృతి సంప్రదాయాలకు సంబంధించిన అన్ని గ్రంథాల్లో కూడా ఈ శ్లోకం చెప్పారు. అందుకే చిన్న వయసు నుంచి మనందరం కూడా ఉదయం నిద్ర లేవగానే అరచేతులు చూసుకుంటూ ఈ శ్లోకం చదువుకొని నిద్ర లేచిన తర్వాత అరచేతులు చూసుకుని మన కార్యక్రమాలన్నీ ప్రారంభిస్తాం.
అయితే ఋషులు ఈ విధంగా ఎందుకు నిర్దేశించారు? దీనిలో ఏవైనా వైజ్ఞానిక రహస్యం, సైంటిఫిక్ రీజన్ దాగుందా అనే విషయాన్ని మనం లోతుగా ఆలోచిస్తే, మానవ శరీరం అనేటటువంటిది ఒక విద్యుదయస్కాంత శక్తి క్షేత్రము. ఎప్పుడూ కూడా శరీరంలో విద్యుత్ ఉత్పత్తి, విసర్జనము రెండూ కూడా జరుగుతూనే ఉంటాయి. దీన్నే ఆంగ్ల పరిభాషలో ఎలక్ట్రిక్ ఛార్జ్, ఎలక్ట్రిక్ డిశ్చార్జ్ అనే పేరుతో పిలుస్తారు. మానవ శరీరంలో, హ్యూమన్ బాడీలో ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ ఉంటుంది. ఆ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ ఉండటం వల్లే మనం పనిచేస్తుంటే కాళ్ళు, చేతులు, కళ్ళు వీటన్నిటి నుంచి ఎలక్ట్రిక్ డిశ్చార్జ్ అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి సైంటిఫిక్గా మానవ శరీరానికి ఆ శక్తి ఉంటుంది. అయితే ఉదయం నుంచి రాత్రి వరకు మన కళ్ళు అనేటటువంటివి మామూలుగా ఎలక్ట్రిక్ డిశ్చార్జ్ అనేవి చేస్తూ ఉంటాయి. కానీ మనం రాత్రి నిద్రపోయినప్పుడు, రాత్రి నిద్రపోయినప్పటి నుంచి ఉదయం నిద్ర లేచిన వరకు కళ్ళు మూసుకునే ఉంటాం కదా. అంటే కళ్ళు తెరిచి ఉండం కాబట్టి కంటి నుంచి ఎలక్ట్రిక్ డిశ్చార్జ్ ఉండదు. ఉదయం నిద్ర లేవగానే మనం అలా కళ్ళు తెరవగానే రాత్రంతా కూడా కంటి నుంచి ఎలక్ట్రిక్ డిశ్చార్జ్ ఉండదు కాబట్టి ఒక్కసారిగా ఎక్కువగా ఎలక్ట్రిక్ డిశ్చార్జ్ అనేది కళ్ళ నుంచి బయటకు వస్తుంది. అందుకే మనం ఉదయం నిద్ర లేవగానే ఎవరైనా వ్యక్తుల్ని చూసామనుకోండి, ఆ ఎలక్ట్రిక్ డిశ్చార్జ్ ఏదైతే ఉంటుందో అది ఎక్కువ మొత్తంలో ఉంటుంది కాబట్టి అది ఎదుటి వాళ్ళ మీద ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. మన మనసు ఆనందంతో ఉందనుకోండి, ఆ ఎలక్ట్రిక్ డిశ్చార్జ్ అనేది ఎదుటి వాళ్ళకు మంచిస్తుంది. మన మనసు బాధతో ఉందనుకోండి, ఆ ఎలక్ట్రిక్ డిశ్చార్జ్ అనేది చెడు భావాన్ని ఇస్తుంది. అలాగే ఎదుటి వ్యక్తిని చూసినప్పుడు కూడా ఈ ఎలక్ట్రిక్ డిశ్చార్జ్ కళ్ళ నుంచి వచ్చేది ఎదుటి వ్యక్తి నుంచి వచ్చేటటువంటి ఆ ఛార్జీతో సంయోగం చెంది ఒక్కొక్కసారి పాజిటివ్ రిజల్ట్ ఇస్తుంది, ఒక్కొక్కసారి నెగిటివ్ రిజల్ట్ ఇస్తుంది. అందుకే అందరూ కూడా పొద్దున ఈరోజు నిద్ర లేవగానే ఎవరి ముఖం చూశాను అని అనుకుంటూ ఉంటారు. కొంతమందిని చూస్తే ఆ రోజంతా అనుకూలంగా ఉంటుంది, కొంతమందిని చూస్తే ఆ రోజు వ్యతిరేక ఫలితాలు వస్తాయి. శకున శాస్త్రంలో చెప్తారు. దానికి కారణం ఏంటంటే కళ్ళ నుంచి వచ్చే ఈ ఎలక్ట్రిక్ డిశ్చార్జ్ అనేది ఎదుటి వ్యక్తి నుంచి వచ్చేటటువంటి ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీతో లింక్ అయినప్పుడు అది పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ ఇస్తుంది. అలాంటి ఇబ్బందులు ఏవీ రాకుండా ఉండాలంటే మనం ఉదయం కళ్ళు తెరవగానే అరచేతులు చూసుకుంటే మన శరీరం నుంచి వచ్చేటటువంటి ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ, కళ్ళ నుంచి వచ్చేటటువంటి ఎలక్ట్రిక్ డిశ్చార్జ్, ఇది మన బాడీలో ఒక షార్ట్ సర్క్యూట్ క్రియేట్ చేస్తుంది. అది మనకు సంపూర్ణంగా పాజిటివ్ వైబ్రేషన్ ఇస్తుంది, అనుకూల ఫలితాలను ఇస్తుంది, పాజిటివ్ ఎనర్జీ మన బాడీలో జనరేట్ అవుతుంది. కాబట్టి ఉదయం నిద్ర లేవగానే కళ్ళు తెరవగానే అరచేతులు చూసుకుంటూ నిద్ర లేవాలి. ఇది సైంటిఫిక్ రీజన్ ఉంది కాబట్టే మహర్షులు అలా నిర్దేశించారు. కళ్ళ నుంచి ఉదయం నిద్ర లేవగానే వచ్చే ఆ ఎలక్ట్రిక్ డిశ్చార్జ్ ఎక్కువ మొత్తంలో ఉంటుంది కాబట్టి అది మళ్ళీ మన శరీరంలోకి వెళితే ఒక షార్ట్ సర్క్యూట్ లాగా ఫామ్ అయి శరీరానికి కొత్త శక్తి వస్తుంది. అంతేకాదు, రాత్రి నిద్రపోయేటప్పుడు కూడా ఎడమవైపు తిరిగి నిద్రించమని, ఉదయం నిద్రలేచేటప్పుడు కుడివైపు నుంచి నిద్రలేవమని మనకు మహర్షులు సెలవిచ్చారు. అందుకే మీరు ఎప్పుడైనా సరే అందరూ కూడా సంప్రదాయ గ్రంథాలు చూస్తే నిద్రపోయేటప్పుడు ఎడమవైపు తిరిగి నిద్రించాలని, నిద్ర నుంచి లేచేటప్పుడు కుడివైపు నుంచి నిద్ర లేవాలని సంప్రదాయ గ్రంథాల్లో చెప్తారు. దానికి కారణం ఏంటంటే ఇప్పుడు చెప్పినట్టు హ్యూమన్ బాడీకి ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ ఉంటుంది. తల నుంచి అరికాళ్ల వరకు ఒక ఎలక్ట్రోమాగ్నెటిక్ సర్కిల్ ఉంటుంది. అలాగే ఎడమవైపు నుంచి కుడివైపు ఇంకొక ఎలక్ట్రోమాగ్నెటిక్ సర్కిల్ ఉంటుంది. కాబట్టి ఈ రెండు సర్కిల్స్ కూడా సేమ్ డైరెక్షన్లో పనిచేస్తేనే మనకు అనుకూల ఫలితాలు వస్తాయి. ఆపోజిట్ డైరెక్షన్లో పనిచేస్తే వ్యతిరేక ఫలితాలు వస్తాయి. ఆ రెండు ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీస్ సేమ్ డైరెక్షన్లో పనిచేయాలంటే, మనకు నెగిటివ్ రిజల్ట్ రాకుండా ఉండాలంటే ఎడమవైపు తిరిగి నిద్రించాలి, కుడివైపు నుంచి నిద్రలేవాలి. కాబట్టి ఇందులో కూడా సైంటిఫిక్ రీజన్ ఉంది. అలాగే నిద్రపోయేటప్పుడు కూడా ఎవరు ఉత్తరం వైపు తలపెట్టి నిద్రపోకూడదు అని పెద్దలందరూ చెప్తూ ఉంటారు. సంప్రదాయ గ్రంథాల్లో కూడా ఉంది. ఉత్తరం వైపు తలబెట్టుకుని పడుకుంటే ఆయుష్ తగ్గిపోతుంది, అపమృత్యువు, అనారోగ్య సమస్యలు వస్తాయి అని మనకు సంప్రదాయ గ్రంథాలలో, ఆచార గ్రంథాలలో చెప్తారు. అయితే ఇదేదో మూఢనమ్మకం అని చాలామంది కొట్టిపారేస్తూ ఉంటారు. ఉత్తరం వైపు తలపెట్టి నిద్రిస్తే ఏమవుతుంది, ఇది కేవలం మూఢనమ్మకమే అని చాలామంది ఆధునిక కాలంలో వాదిస్తూ ఉన్నారు. కానీ అది యథార్థం కాదు. మహర్షులు గొప్ప సైంటిస్టులు. ఉత్తరం వైపు తలపెట్టి ఎందుకు నిద్రపోకూడదంటే, భూమి మీద ఉత్తర ధ్రువము, దక్షిణ ధ్రువము అని ఉంటాయి. నార్త్ పోల్, సౌత్ పోల్ అని ఉంటాయి. ఈ భూమికి ఉన్నటువంటి నార్త్ పోలు, సౌత్ పోల్ కలుపుతూ ఒక అయస్కాంత ఆవరణ ఉంటుంది, మ్యాగ్నెటిక్ సర్కిల్ ఉంటుంది. మనం ఎప్పుడైతే ఉత్తరం వైపు తలబెట్టి నిద్రపోతామో అప్పుడు ఈ ఎర్త్ మ్యాగ్నెటిక్ సర్కిల్ అంటే భూమికి ఉన్నటువంటి నార్త్ పోలు, సౌత్ పోలుకున్న ఈ అయస్కాంత ఆవరణం అనేది మన హ్యూమన్ బాడీకి ఉన్నటువంటి ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీతో రియాక్ట్ అవుతుంది. అప్పుడు మనకు అనేక అనారోగ్య సమస్యలు వస్తాయి. ఆ ఘర్షణ మనం తట్టుకోలేం. ఎర్త్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్తో మన బాడీ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ రిలేట్ అయినప్పుడు మనం ఆ ఘర్షణ తట్టుకోలేం. దానివల్ల అనేక రకాలైన అనారోగ్య సమస్యలు బాడీలో ఉత్పన్నమవుతాయి. కాబట్టి అలాంటి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ మనకు రాకుండా ఉండాలి. కాబట్టి ఉత్తరం వైపు తలపెట్టి నిద్రపోకూడదని చెప్తారు. మరి తూర్పు వైపు తలపెట్టి ఎందుకు నిద్రపోమంటారు? తూర్పు వైపు సూర్యుడు ఉదయిస్తాడు. సూర్యుడి నుంచి ప్రాణశక్తి వస్తుంది. సూర్యుడు ఉదయించే దిక్కు కాబట్టి తూర్పు వైపు తలబెట్టి పడుకుంటే ఆ సన్ నుంచి వచ్చేటటువంటి ఎనర్జీ మన బాడీకి వస్తుంది. అలాగే భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరిగేటప్పుడు కూడా పడమర వైపు నుంచి తూర్పు దిక్కు వైపు తిరుగుతూ ఉంటుంది. అంటే మన ఎర్త్ తిరిగేదానికి అనుకూలంగా మనం కూడా తలపెట్టామనుకోండి, అప్పుడు సన్ నుంచి ఎర్త్ నుంచి మనకు రావాల్సిన ఎనర్జీ అనేది సరైన పాళలో వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఆచారాలు, సంప్రదాయాలు వీటిని కేవలం మూఢనమ్మకాల్లాగా భావించకండి. వీటి వెనుక ఉన్నటువంటి వైజ్ఞానిక రహస్యాలు తెలుసుకోండి, సైంటిఫిక్ రీజన్స్ తెలుసుకోండి. అవి తెలుసుకొని నిద్రపోయేటప్పుడు ఎడమవైపు తిరిగి నిద్రించండి, కుడివైపు నుంచి మేలుకొనండి. ఉదయం నిద్రలేవగానే అరచేతులు చూసుకోండి. పొరపాటున కూడా ఉత్తరం వైపు తలపెట్టి నిద్రించకండి. వైజ్ఞానిక రహస్యాలు, ఆచారాలు, శాస్త్రీయత ద్వారా Machiraju Pravachanalu ఛానల్లో తెలుసుకోండి. సైంటిఫిక్ రీజన్స్ తెలుసుకుంటూ అద్భుతంగా మన జీవన గమనాన్ని ముందుకు కొనసాగించండి. ఇలాంటి ఆసక్తికరమైనటువంటి విశేషాంశాల గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.